నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో ఈరోజు రాత్రి ఏడు గంటలకు మ్యాచ్ జరగనుంది. భారత్ జట్టుకు సూర్యకుమార్ యాదవ్ నేతృత్వం వహిస్తుండగా ఇంగ్లాండ్ జట్టుకు జోస్ బట్లర్ కెప్టెన్గా కొనసాగుతున్నాడు. ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లు శనివారం కోల్కతా చేరుకొని ప్రాక్టీస్ చేస్తున్నాయి. కాగా మూడేళ్ల తర్వాత చారిత్రక ఈడెన్ గార్డెన్స్ వేదికగా తొలి టీ ట్వంటీ మ్యాచ్ జరుగుతుండటంతో ఈ మ్యాచ్కు ఎంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక్కడే మొదటి టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. రెండు టీమ్స్లో భారీ హిట్టర్స్, అద్భుత బౌలర్స్ ఉన్నారు. మరి ఎవరి బలమెంతో ఒకసారి తెలుసుకుందాం. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఇప్పటివరకు ఇరవై నాలుగు మ్యాచ్లు జరిగాయి. ఇందులో భారత్ పదమూడు మ్యాచ్ల్లో గెలవగా పదకొండు మ్యాచ్ల్లో ఇంగ్లాండ్ విజయం సాధించింది. అయితే గత ఏడాది రోహిత్, కోహ్లీలు టీ ట్వంటీకి గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి భారత్ టీం కుర్రాలతో నిండిపోయింది. సంజు శాంసన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, రింకు సింగ్, నితీష్ కుమార్ లాంటి హార్డ్ హిట్టర్లు ఉండడం టీంకు మరింత బలం చేకూరింది. మరోవైపు ఇంగ్లీష్ జట్టు కూడా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. Jos Buttler, Phil Salt, Livingstone, Jacob Bethell, Harry Brook లాంటి ప్రమాదకర ప్లేయర్లు ఆ జట్టులో ఉన్నారు. ఇక భారత్ తరపున ఆడే పదకొండు మంది ఎవరా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందరూ మంచి ఫామ్లో ఉన్నప్పటికీ నలుగురిని పక్కన పెట్టక తప్పదు. ఎక్స్పర్ట్స్ ప్రకారం టీంలో ఆడే అవకాశం వీరికే ఎక్కువగా ఉంది.